హాయ్ హలో అండి. మనకిప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేస్తేనే మనకి బాగా, అది వాళ్ళింట్లోనే కాదండి, ప్రతి ఇంట్లో కూడా ఆ సమస్య ఖచ్చితంగా అయితే అందరి ఇళ్లల్లో ప్రస్తుతానికి అవే నడుస్తున్నాయి. ఇప్పుడు మనుషులు బంధాలు బంధుత్వాలు అవేమీ చూడట్లేదు, ఓన్లీ డబ్బు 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 ఇది మాత్రమే మనకి ఇప్పుడు నడుస్తుందండి. కాకపోతే ఏంటంటే మనకి బయటికి రా అంటే బయటికి కొంతమంది రాలేరు, కొంతమంది బయటికి చెప్పుకోలేరు. కానీ మనకి పది ఇల్లు ఉంటే ఖచ్చితంగా నాలుగైదు ఇల్లు అయితే ఇలాంటి సమస్యలు అయితే ఎదురుతుంటూ ఉంటానే ఉంటారండి. ఇప్పుడు కన్న తల్లిదండ్రులను ఎవరూ చూడట్లేదు. ఆస్తులు ఆస్తులని ఆస్తుల గురించే కన్న తండ్రుల్ని ఎలా చూస్తున్నారు, కన్న తండ్రులు కొంతమంది ఓల్డ్ ఏజ్ హోమ్లో వదిలేస్తూ, కొంతమందిని కన్న తల్లిదండ్రులను కొడుతూ, అలానే కొంతమంది తల్లిదండ్రులను వదిలేస్తూ పట్టించుకోకుండా, ఇలా మనకి చాలా చాలా రకాలుగా మనము లేచినప్పటి నుంచి మన జీవితాల్లో అందరి జీవితాల్లో ఈ ఈ జరుగుతూనే ఉంటాయండి ఇవి. ఇది పెద్ద అంటే మనము మరీ అంత చెప్పుకునే విషయం అని అంటే వీళ్ళు సెలబ్రిటీస్ కా కాబట్టి మనకి ఆల్రెడీ ఓ బయటకు వచ్చేసి బయట మొత్తం ఇప్పుడు వైరల్ అవుతూ న్యూస్ ఉంటుంది కాబట్టి సో మనము కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాము. ఇది చాలా చాలా మంది ఇళ్ళల్లో ఉన్నదేనండి, జరుగుతుంది. ఇంకా ముందు ముందు రోజుల్లో ఇంకా ఘోరంగా జరిగిద్దని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా మనకి అందరికీ తెలిసిందే మన మోహన్ బాబు గారి ఫ్యామిలీ అండి. మన మోహన్ బాబు గారి ఫ్యామిలీ ఇప్పుడు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటుందనేది ఇప్పుడు మనము అయితే చూస్తూనే ఉన్నాము. మోహన్ బాబు గారి ఇంట్లో ఉన్న పరిస్థితే చాలామంది ఇళ్లల్లో కూడా ఉందండి. అది చాలా చాలా నేను చూసి ఇవి చాలామంది ఇళ్లల్లో ఉన్నాయి. సో మనమైతే కొన్ని విషయాలు అయితే మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము. మనకి మోహన్ బాబు గారు అంటే ఎక్కువ ఎక్కువ అంటే ఆయన కోపం ఎక్కువ అని, అలానే ఆయనకు కొంచెం స్ట్రిక్ట్ అని అలా మనము చాలా వీడియోస్లో విన్నాము, అలానే ఇంటర్వ్యూల్లో విన్నాము, మంచు లక్ష్మి గారు చెప్పటం గురించి కూడా విన్నాము. మనం అన్నీ మనకి ఆయన అంటేనే ఒక స్ట్రిక్ట్ అని, ఫేస్ టు ఫేస్ మాట్లాడేస్తారని, ఎవరిని కేర్ చేయరని, చాలా ఇదిగా ఉంటారనేసి మనందరికీ తెలిసిందే. అలానే మనకి మంచు లక్ష్మి గారు కూడా చెప్పటం కూడా చాలా చోట్ల జరిగింది. సో డాడీ చాలా స్ట్రిక్ట్ అని, చాలా స్ట్రిక్ట్గా పెంచారు మమ్మల్ని అనేసేసి.
అఫ్కోర్స్ కొంతమంది ఫాదర్స్ అలానే ఉంటారండి, చాలా స్ట్రిక్ట్గానే ఉంటారు. మనకి మోహన్ బాబు గారు కొన్ని కొన్ని వీడియోస్లో కూడా మనం చూస్తూనే ఉంటాము. ఎందుకంటే మనకి కొన్ని కామెడీ సీన్స్ వస్తూ ఉంటాయి కదా. మనకి ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉంది క్రికెట్ అండి. అందరు క్రికెట్ ఆడుతున్నప్పుడు బ్రహ్మానందం గారును అలానే మోహన్ బాబు గారు ఉండి వీళ్ళిద్దరు కామెడీ సీన్ ఒకటి బయటకు వచ్చినప్పుడు నేనైతే చాలా చాలా బాగా నవ్వుకున్నాను అనమాట ఆ వీడియో చూసినప్పుడు. ఎందుకంటే బ్రహ్మానందం గారు చాలా కామెడీ చేస్తారు కదా, మనందరికీ తెలిసిందే కదా ఆ విషయం అనమాట. మనకి మనంకి మనందరికీ ఇప్పుడు మనకి ఎందుకంటే ఒక సెలబ్రిటీస్ని ఏదైనా కొంచెం ఇష్యూ అయితే అది మొత్తం తీసుకొచ్చేసేసి బయట పెడతారండి మన మీడియా వాళ్ళు, అందరికీ తెలిసిందేను అది. ఈ రోజున వాళ్ళ ఫ్యామిలీలో జరిగిన ఇష్యూ ఈ రోజే కదండి, గత నేను కొన్ని లాస్ట్ ఇయర్ కూడా మనకి, అంటే లాస్ట్ ఇయర్ కాదు ముందు కూడా మనకి ఈ ఎలాంటివే బయటకు వచ్చాయి. అప్పుడు ఒక వీడియో కూడా manchu manoj గారి వీడియో కూడా అయితే మనకి బయటికి రావటం కూడా జరిగింది. సో విష్ణు గారు అయితే కోపంగా మాట్లాడుతూ వాళ్ళకి ఏదో సమయం ఆస్తి గొడవలు ఉన్నాయని ఆ రోజున ఒక వీడియో మంచు మనోజ్ని కొట్టడానికి వెళ్తున్నారు విష్ణు గారు అనేసి అన్నప్పుడు ఆ వీడియో చాలా వైరల్ అయిందండి. ఆ వీడియో మనందరం కూడా చూసాము, నేను కూడా చూశాను. సో అప్పుడు దానికి ఏంటంటే అది ఫ్రాంక్ చేశామని అలా అలా అయితే కవర్ చేసుకున్నారు. ఈ మధ్య కొన్ని ఆస్తులు విషయము అంటే వాళ్ళ ఆస్తులు వాళ్ళ ఇష్టం అండి. మనకి మాట్లాడినంటే జస్ట్ సెలబ్రిటీస్ కాబట్టి మనం మాట్లాడుతున్నాం తప్ప మిగతా వాళ్ళ జీవితాల్లో ఏం జరుగుతుందో మనకు తెలియదు. అలానే వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నారో మనకు తెలియదు. కాబట్టి వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి మనము కొంత అభిమానం, మనకి manchu manoj గారు అంటే కొంచెం అభిమానం ఉంది కాబట్టి సో ఈ వీడియో చేయటానికి అది అన్ అదే కారణం అండి. అంతకుమించి వాళ్ళ పర్సనల్ విషయాలు మనకు అసలు ఏమీ తెలియదు. అలానే మనకి మనకు తెలియకపోయిన న్యూస్ వాళ్ళకి ఎంతో కొంతైనా తెలిసిద్దండి. సో వాళ్ళు చెప్పటం వల్ల, అభిమానంతో ఉండటం వల్ల ఈ వీడియో చేయటం జరిగింది తప్ప సో ఎవరుని ఏది ఉద్దేశించి కదండి. మనందరికీ తెలిసిందేను. మనకి లాస్ట్ టైము మనకి సమం మనకి మోహన్ బాబు గారికి ఆల్రెడీ చిత్తూరులో విద్యా సంస్థలు ఉన్నాయన్నది మనకి అందరికీ తెలిసిందే. ఆ విద్యా సంస్థల గురించి కూడా చాలాసార్లు కూడా న్యూస్ వచ్చినాయండి. కొంతమంది పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చారు, కొంతమంది తల్లిదండ్రులు కంప్లైంట్ ఇచ్చారు. అలానే కొంతమంది మోహన్ బాబు గారు రావాలి, సమాధానం చెప్పాలి అనేసేసి కొంతమంది స్టూడెంట్స్ కూడా కొన్ని ఇష్యూస్ చేయటం కూడా ఇవన్నీ కూడా మీడియాలో వచ్చినాయి అండి. అవి అవి మనకి నేను చెప్పటం కాదు, మీడియాలో వచ్చినాయి. అవి మనకి ఆల్రెడీ ప్రెస్ చేసినా కానీ ఇష్యూస్ అని క్లియర్గా వస్తాయండి. సో మనకి ఏంటంటే ఏదో సమ్ ఫ్యామ్ అక్కడ విద్యా సంస్థల్లో ఏదో ఫీజులు గొడవ అయిందని అని కూడా ఈ మధ్య ఒక న్యూస్ కూడా వచ్చింది. రీసెంట్గానే వాళ్ళకి ఏదో సమ్ ప్రాబ్లం ఉంది, స్టూడెంట్స్కి ఎక్కువ ఫీజెస్ వేస్తున్నారు, ఫీజులు ఎక్కువ కలెక్ట్ చేస్తున్నారు అనేసేసి అన్నప్పుడు, కొంచెం ఫ్రాడ్ జరుగుతుంది అనేసేసి అన్నప్పుడు కూడా మనకి మనోజ్ గారు అయితే మెయిల్ పెట్టడం, అన్న ఇన్స్టాలో మెయిల్ మెయిల్ పెట్టడం కూడా జరిగిందండి. సో ఆ ఇష్యూస్ గురించి నాకు ఐడియా లేదు. సో నేనైతే కనుక్కొని నేను సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను అని కూడా మనం ఆయన ఇన్స్టాలో పోస్ట్ చేసినప్పుడు అది మనం చూడటం కూడా, ఇన్స్టానా మే మెయిల్ కాదండి, ఇన్స్టాలేను అనుకుంటా, మెయిల్ చేసినప్పుడు మనం చూడటం కూడా జరిగిందనమాట. మనందరికీ తెలిసిందేను, మనకి మంచు మనోజ్ గారు అయితే రీసెంట్గా భూమా మౌనిక గారిని అయితే మ్యారేజ్ చేసుకోవటం జరిగింది. ఆల్రెడీ ఆయనకి ప్రీవియస్ ఒక ఆమెతో మ్యారేజ్ అయింది, చాలా గ్రాండ్గా చేశారు. ఆమె కూడా మనకి విష్ణు గారి వైఫ్ ఉంది కదా విరోనిక గారు, ఆమె ఆ ఫ్రెండ్ని చేసుకోవటం కూడా జరిగింది. ఆమె ఆమెతో సో వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో డివోర్స్ అవటం కూడా జరిగింది. తర్వాత చాలా మనకి అప్పుడప్పుడు కొన్ని టాపిక్ వినిపించా, మంచు మనోజ్ గారు కొంచెం డిప్రెషన్లో ఉన్నారని, ఆయన ఎందుకంటే ఆయన పూర్తిగా కొన్ని రోజుల నుంచి మూవీస్కి అయితే దూరంగా ఉన్నారు, వచ్చినా కానీ కొంచెం తక్కువ ఆడటం కూడా జరుగుతుందన్నమాట. సో అప్పుడు తర్వాత సడన్గా మన భూమా మౌనిక గారితో కలిసి ఒక ఒక అంటే టెంపుల్ సమ్ ఏదో వినాయక చవితికి వాళ్ళిద్దరు కలిసి బయటికి రావటము, అప్పుడు అందరు పబ్లిక్ కూడా ఓ వీళ్ళిద్దరూ ఆల్రెడీ రిలేషన్స్లో ఉన్నారని చెప్పుకోవటము. తర్వాత ఆయన మన ఏదైతే మోహన్ బాబు గారిని ఒప్పించడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆయన ఒప్పుకోకుండా కొంచెం మనకి మనకి ఎందుకంటే మనందరికీ తెలిసిందే మంచు మనోజ్ గారు మ్యారేజ్ కూడా మన ప్రసన్న గారు అయితే మంచు లక్ష్మీ ప్రసన్న లక్ష్మి గారు అయితే వాళ్ళ ఇంట్లో మ్యారేజ్ చేయటం కూడా జరిగింది. అది దానికి మంచు విష్ణు గారు రాలేదు, వాళ్ళ అంటే వాళ్ళ ఫ్యామిలీ ఏమీ రాలేదని మనం ఆల్రెడీ న్యూస్లో చూసాము, ఆ వీడియోస్ కూడా చూసామండి. సో మోహన్ బాబు గారు ఎక్కడా ఎక్కడా అని చాలామంది న్యూస్ అయితే మనకు రావటం కూడా జరిగింది. కానీ తర్వాత మా మోహన్ బాబు గారు వచ్చారు, అలానే వాళ్ళకి బ్లెస్సింగ్ ఇచ్చారు. మనకి ఏదైతే భూమా మౌనిక ఉందో ఆమెని కొంచెం ఆమె ఎమోషనల్ అయినట్టుగా కూడా మన కొన్ని విజువల్స్ అయితే మనం కొన్ని ఫొటోస్ అయితే మనం చూడటం కూడా జరిగిందనమాట. సో ఆల్రెడీ భూమా మౌనిక గారి గురించి తెలిసిందేను, ఆమె ఆల్రెడీ ఆమెకు ఒక బాబు ఉన్నాడని కూడా మనకి తెలిసిందేను. ఆమె డివోర్సు, అలానే మనకి మనోజ్ గారు కూడా డివోర్స్ కాబట్టి వాళ్ళిద్దరూ సో వాళ్ళిద్దరు ఆల్రెడీ వాళ్ళు భూమా మౌనిక గారు మ్యారేజ్లో ఆల్రెడీ మంచు మనోజ్ గారు ఉన్నారు. సో అప్పుడే వాళ్ళకి మ్యారేజ్ అంటే వాళ్ళు ప్రీవియస్గానే ఇష్టపడినట్టున్నారు. సో అప్పుడు వాళ్ళకి సెట్ అవ్వలేదు. తర్వాత వాళ్ళిద్దరు డివోర్స్ తీసుకొని సో మనకి మంచు మనోజ్ గారు ట్విస్ట్ ట్విస్ట్ చేయటం కూడా జరిగింది. ఇన్ని రోజులకి నా కల నెరవేరిందని, తను జీవితంలో వచ్చింది కదా, హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనేసి అప్పట్లోనే వాళ్ళకి ఉంది. కానీ వాళ్ళకి అప్పుడు కుదరలేదు మ్యారేజ్ చేసుకోవటం. సో వాళ్ళ పర్సనల్స్ వాళ్ళు డివోర్స్ తీసుకున్నారు. పబ్లిక్గా ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకుపోయినా, సో ఒప్పించారో లేదో కూడా మనకు తెలియదు. సో మంచు లక్ష్మి గారు అయితే వాళ్ళు మ్యారేజ్ చేయటం కూడా జరిగింది. మనం అందరం కూడా చూసాము. రీసెంట్గా మనకి మనకి ఎప్పుడు ఎందుకంటే manchu family ఏది జరిగినా కానీ పబ్లిక్ వచ్చేసిద్ది. ఎందుకంటే విష్ణు గారు, ఇంకా విష్ణు గారు వచ్చేసి మా అధ్యక్షులు కదా, మనందరికీ తెలిసిందేను. మనకి మొన్న మా అధ్యక్షులు ఉన్నప్పుడు ప్రకాష్ రాజు గారి మీద మంచు విష్ణు గారు అయితే మనకి గెలవటం కూడా జరిగింది. సో చాలా ఉంది. ఇప్పుడు ఆయన వచ్చేసి కన్నప్ప మూవీ కూడా తీస్తున్నారని కూడా మనందరికీ తెలిసిందేను. వాళ్ళ పాపలు ఉంటారు కదా, వాళ్ళిద్దరు బేబీస్ ఉంటారు కదా, వాళ్ళ వైఫ్ పేరు వెన్నెల గారు, సారీ. ఆ పిల్లలు కూడా ఒక సాంగ్ పాడటం కూడా మనం చూసాము ఆడియో ఫంక్షన్లో. సో ఆయనకి ముగ్గురు అమ్మాయిలు, అలానే ఒక అబ్బాయి కూడా మనకి తెలిసిందేనమాట. ఇంకా పోతే మనకి ఇంకా మోహన్ బాబు గారు చాలా స్ట్రిక్ట్ అని అందరికీ తెలుసు. అప్పుడప్పుడు కొన్ని కాంట్రవర్సీలు కూడా ఉంటాయి ఆయన మీద. ఎందుకంటే ఇతర ఆర్టిస్టులు, ఇతర యాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళని సీరి సీరియస్ అవటం కానీ కొంచెం యాటిట్యూడ్ లాగా ఉంటారు. సో అంటే తను బిహేవియర్ అలా అనమాట, మనకు అలా కనిపిస్తారనమాట. అఫ్కోర్స్ కొంతమంది చూడటానికి అలానే ఉంటారు. సో నేను కూడా అలానే ఉంటాను అనమాట. నన్ను కూడా అందరు నువ్వు బాగా యాటిట్యూడ్ చూపిస్తున్నావు అనేసి అని అంటారు. సో ఎవరికైనా ఈ రోజుల్లో ఖచ్చితంగా అది ఉండాల్సిందేను. ఇంకపోతే మనకి ఇప్పుడు వా మనకి ఆల్రెడీ వీళ్ళకి ఇలా ఆస్తుల గొడవలు ఉన్నాయని మనకి న్యూస్ చాలాసేపు నుంచి వచ్చింది. సడన్గా మనకి మొన్న మంచు మనోజ్ గారు అయితే ఇలా నెక్ కాలర్ కట్టుకొని మౌనిక గారు ఆయన పట్టుకోవటం, ఆయన కొంచెం కుంటుతూ రావటం అనేది అంత చలిచ్చి వేసేసిందండి మనసుని. ఎందుకంటే ఆస్తుల కోసం మరీ దాడులు చేసుకునే స్థితిలో వద్దండి. ఎందుకంటే ఆస్తులు ఈ రోజుల్లో కావాలి, ఖచ్చితంగా ఆస్తి ఉండాలి, మనకంటూ ఒక ఆస్తి ఉండాలి. కానీ ఆస్తుల గురించే కొట్లాడుకొని బంధాలు బంధుత్వాలను వదిలేసి ఆస్తుల కోసం మళ్ళీ ఒకసారి నిరూపించారండి. ఇది నేనైతే అంటే కరెక్ట్ కాదు అనేసి అనుకుంటా. ఏంటంటే మరీ ఆస్తుల కోసము కన్న తల్లిని, కన్న తండ్రుల్ని, కన్న పిల్లల్ని కొట్టుకునే స్థితిలోకి రాకూడదండి. ఇలా జరిగితే మన దేశం ఇంకెటో వెళ్ళిపోయిద్ది. అసలు ఆయన బౌన్ ఆయన ఎవరో ఇప్పుడు ఆల్రెడీ మనకి మొన్న న్యూస్ వచ్చింది. ఆయన చాలామంది కూడా మౌనిక గారిని అడిగినప్పుడు ఆవిడ ఏం సమాధానం చెప్పలేదు. మళ్ళీ మనకి మంచు మనోజ్ గారు అయితే మళ్ళీ తర్వాత వెళ్ళి ఆయన పోలీస్ కే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఆయన కూడా మనకి చెప్తున్నారు, గుర్తు తెలియని వ్యక్తులు పది మంది దాకా వచ్చి నా మీద దాడి చేశారు అనేసి ఆయన కంప్లైంట్ ఇవ్వటం కూడా జరిగింది. ఇంకపోతే మనకి మంచు మనోజ్ గారు అయితే రీసెంట్గా ఒక బేబీ కూడా అంటే ఫాదర్ అయ్యారని కూడా మనందరికీ తెలిసిందేను. ఆయన ఏదైతే మనకి భూమా మౌనిక ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు కానీ అవన్నీ కూడా మనకి ఎప్పటికప్పుడు తెలుస్తూనే ఉంటాయండి. ఎందుకంటే అఫ్ కోర్స్ మేము కొంచెం అభిమానం కాబట్టి manchu family అన్నా కానీ, అలానే మెయిన్ మనోజ్ గారు అంటే మన కొంచెం, ఎందుకంటే మనోజ్ గారు కొంచెం పాజిటివ్గా ఉంటారు, చాలా ఇదిగా ఉంటారు, చాలా మంచి, అంటే మిగతా వాళ్ళతో పోల్చుకుంటే ఆయన కొంచెం మంచి బెటరు అనేసి అనిపిస్తు అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆయన చాలాసార్లు మాట్లాడటం కూడా జరిగింది స్టేజ్ మీద. ఇంకపోతే మనకి మళ్ళీ సో ఆయన హాస్పిటల్కి వచ్చారు. ఆయన ఎంతమంది మీడియా వాళ్ళు అడిగినా కానీ ఆయన ఏం చెప్పలేదు, మనకి న్యూస్ వస్తూనే ఉంది. తర్వాత మళ్ళీ మనకి రిటర్న్ కంప్లైంట్ అయితే మోహన్ బాబు గారు ఇచ్చారండి. మోహన్ బాబు గారు ఏమని ఇచ్చారంటే తను అంటే వాళ్ళ వాళ్ళ కోడల మీద కూడా వచ్చారు. మేబీ మేము ఇప్పుడు ఇదన్నిటి కారణం ఏంటంటే వాళ్ళకి ఆల్రెడీ ఇష్టం లేదు భూమా మౌనిక గారు. ఎందుకంటే వీళ్ళు ఒక తెలుగుదేశం, భూమా మౌనిక గారు వాళ్ళది తెలుగుదేశము, అలానే మనకి వీళ్ళు చూస్తుంటే మనకి వైఎస్ఆర్సీపీలో ఉంటారండి. ఎందుకంటే మనకి జగన్ గారికి సపోర్ట్ చేయటం కానీ, ఆల్రెడీ ఏదైతే వెన్నెల గారు అంటే విష్ణు గారి వైఫ్ ఉంది కదా, ఆమె ఆల్రెడీ జగన్ గారు వాళ్ళకి రిలేషన్ అని మనందరికీ తెలిసిందేను, అది వాస్తవం కూడా. ఆమె ఫంక్షన్స్లో కూడా అలానే మనకి కొన్ని ఫంక్షన్స్లో కూడా జగన్ గారు కనిపించటం కూడా మనం చూసాము. సో రిలేషన్ సమ్ ఏదో రిలేషను అది మనకి గుర్తులేదు కానీ అదొక రిలేషన్ ఉంది. సో అలా అనమాట వీళ్ళకి. ఎందుకంటే మనకి ఈ మధ్య మోహన్ బాబు గారు కూడా మనకి వైఎస్ఆర్సీపీ కండువా అదే అది టవల్ లాగా ఉండేది కదా బారుగా, అది వేసుకోవటం కూడా మనం చూసాము. మేబీ గొడవలు అయ్యి దానివల్ల కూడా కొన్ని ఇష్యూస్ ఉండొచ్చు. ఇప్పుడు మనకి ఏంటంటే మోహన్ బాబు గారు తన నుంచి ప్రాణహాని ఉంది అని ఇవ్వటం అంత మంచిగా అనిపించలేదు. ఎందుకంటే ఏ తండ్రి కూడా ఏ కొడుకు కూడా ఇలాంటి పరిస్థితులు రాకూడదండి. కన్న కొడుకే తనకి ప్రాణభయం ఉందనేసి ఆయన కంప్లైంట్ ఇవ్వటం అంత బాగోలేదని అనిపిస్తుంది. ఎందుకంటే మరీ అంత క్రూరంగా అయితే మనోజ్ గారు ఉండరని మేము అనుకుంటున్నామండి. అఫ్కోర్స్ వాళ్ళ గొడవలు ఏదైనా ఉండని, కానీ వాళ్ళు ఒక పబ్లిక్లో ఉన్నారు, వాళ్ళకంటూ manchu family అంటే వాళ్ళకంటూ ఒక ఇది ఉంది. ఎందుకంటే మనందరికీ తెలిసిందండి, manchu family అని, అల్లు ఫ్యామిలీ అని, మెగా ఫ్యామిలీ అని, దగ్గుబాటి ఫ్యామిలీ అని, మనందరికీ ఇలా ఫ్యామిలీస్, సెలబ్రిటీస్ ఫ్యామిలీస్ ఉంటాయి కదా. వాళ్ళల్లో కూడా మనకి manchu family అంటే చాలా బాగా టాప్లో ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మోహన్ బాబు గారు చాలా మూవీస్ తీశారు. మన పెదరాయుడులో నాకు చాలా ఇష్టమైన మూవీ పెదరాయుడు అనమాట. సో ఆయన అలా రిటర్న్ కంప్లైంట్ ఇచ్చి నాకు ఆయన నుంచి తన కొడుకు నుంచి థ్రెడ్ ఉందని అన్యాయంగా ఓకే ఇంట్లోకి వచ్చారు మనకి. ఎందుకంటే బేబీని తీసుకొని manchu manoj గారు వాళ్ళ ఇంటికి అవటం కూడా విజువల్స్ మనం చూసాము అదనమాట. కాకపోతే ఏంటంటే manchu manoj గారు ఎక్కడా కూడా వాళ్ళ నాన్న నుంచి అని వాళ్ళ బ్రదర్ నుంచి కానీ ఎక్కడా కూడా కంప్లైంట్ ఇవ్వలేదు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి నన్ను దాడి చేశారని ఇచ్చారు. కానీ మోహన్ బాబు గారు రిటర్న్ కంప్లైంట్ ఇవ్వటం అంత వేరే ఏదైనా ఇచ్చుంటే బాగుండేదేమోననేసి నా అభిప్రాయం. నేను ఎందుకంటే వాళ్ళు చాలా పెద్దవాళ్ళు, వాళ్ళకి అన్నీ తెలుసు, వాళ్ళు చాలా జీవితం సినిమా జీవితము రాజకీయ జీవితం కూడా చూశారు. సో మనం చాలా చిన్నవాళ్ళం అనమాట. కాకపోతే ఒక్కసారి ఎందుకంటే అదొక ఫ్యామిలీ, అదొక బయట ఉంది కాబట్టి, ఒక పబ్లిక్లో ఒక ఇమేజ్ ఉంది కాబట్టి కొంచెం మోహన్ బాబు గారు అలా కంప్లైంట్ కాకుండా వేరే విధంగా ఇస్తే బాగోదండి. ఇప్పుడు ఏంటంటే మొత్తం గుట్టంతా తీసుకొచ్చి బయట పెట్టినట్టు అని అనిపిస్తుంది మనకేంటంటే. ఆస్తులు గొడవలు అనేసి అంటున్నా అనుకుంటున్నారు, కానీ మన manchu manoj గారు చెప్పటం కూడా జరిగింది మనకి, నాకు ఆస్తుల గురించా అట్లా ఏం లేదు, నేను ఓన్గా ఉంటున్నారని. ఆల్రెడీ ఆయన ఓన్గా ఉంటున్నారు విష్ణు గారు. అసలు manchu manoj గారు మ్యారేజ్లో విష్ణు గారు అసలు లేరు, వాళ్ళ ఫ్యామిలీనే లేదు, అది మనందరం కూడా చూసింది. ఫస్ట్ మ్యారేజ్లో ఉన్నారు క్లియర్గా, అది విజువల్స్ చూస్తే మనకు అర్థమైద్ది. సో అదండి, వీటన్నిటి కూడా మన మీడియా వాళ్ళు ఎక్కడున్నా కానీ ఏ కలుకులో ఉన్నా లాగేసేస్తారు కాబట్టి మొత్తానికైతే ఆస్తులు గొడవలు అనేసి చెప్పవచ్చు. ఎందుకంటే మనకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్, అలానే మనం చూసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మనకి మెయిన్ విద్యా సంస్థలు అండి. ఎందుకంటే మనకి మన కొన్ని వీడియోస్ చూసినప్పుడు విద్యా సంస్థలో కొన్ని ఛానల్స్లో మనకి ఏదైతే కమిటీ ఉండేది కదండి, ఏదైతే మనకి వాళ్ళ హెడ్ ఉంటారు కదా, వాళ్ళ లిస్ట్ ఉందన్నమాట. వాళ్ళ లిస్ట్లో మొత్తం ఎనిమిది మందో తొమ్మిది మందో లిస్ట్ ఉన్నప్పుడు అంటే ఆ ఏదైతే విద్యా సంస్థలకి ఆ ల్యాండ్స్కి వాళ్ళకున్న వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఆ దాంట్లో లిస్ట్లో చూసుకుంటే మనకి నిర్మలా గారు ఉన్నారు, వెనిలా గారు ఉన్నారు. కానీ మోహన్ బాబు గారు ఉన్నారు, వీళ్ళందరూ బోర్డు మెంబర్స్ ఉన్నారు. కానీ మనకి ఎక్కడా కూడా మంచు మనోజ్ అని అసలు లేదండి. మెయిన్ అదే ఇష్యూ. ఎందుకంటే ప్రీవియస్ మనం ఆల్రెడీ అక్కడ స్టూడెంట్స్కి ఎక్కువ ఫీజులు చేస్తున్నారని కొన్ని కొన్ని ఇష్యూస్ కూడా మనం చూసాము. ఆ లిస్ట్లో ఎక్కడా కూడా లేదు. సో వీళ్ళు ఏదైతే ఇప్పుడు మూవీ తీస్తున్నారో, కన్నప్ప మూవీ తీస్తున్నారు కదా, దాంట్లో ఏదైతే నిర్మాతగా ఉన్నారో దాంట్లో నిర్మాతలు ఉన్న సభ్యుల్లో కూడా మనకి ఎక్కడా కూడా మంచు మనోజ్ గారి పేరైతే మనకి కనిపించట్లేదు. అలానే వీళ్ళకి కొన్ని నిర్మాణ సంస్థలు ఉన్నాయి, ఒక ఏడో ఎనిమిదో ఉన్నాయి. ఎక్కడ కూడా మనకి మంచు విష్ణు గారికి సెవెనో ఎయిటో ఉంటే సంస్థలు, వీళ్ళకి మో మనకి మంచు మనోజ్ గారికి అయితే ఒక ఫోర్ ఉండటం కూడా మనం చూసాము. సో అదనమాట. ఎక్కువ ఏంటంటే ఆస్తి ఏదైనా కానీ, ఇప్పుడు ఏదైనా కానీ అండి, ఇద్దరు కొడుకులు ఉన్నప్పుడు ఇద్దరికి కూడా సమానంగా మన్ పెడితే ఫ్యూచర్లో వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండిద్ది అనేసి. ఎందుకంటే ఇది చాలా ఇళ్లలో జరుగుతుందండి. నిజంగా చెప్తున్నాము, ఇంటికి పెద్ద కొడుకున్నంత ప్రిఫరెన్స్ కానీ, ఇంటికి పెద్ద కొడుకున్నంత ఇది కానీ చిన్న కొడుక్కి ఉండదండి. ప్రతిదీ కూడా పెద్ద కొడుక్కే ఉండిద్ది. అది మనం చూసిన బట్టి, సమాజంలో జరుగుతున్న బట్టి చెప్తున్నామే తప్ప ఉందండి, అలానే ఉంది. ఎందుకంటే మంచు మన్ మనోజ్ గారు ఆల్రెడీ ఒక ఆమె మ్యారేజ్ చేసుకుని డివోర్స్, రెండో ఆమెతో ఇష్టం లేకుండా చేసుకున్నారు. మేబీ దానివల్ల కూడా అవ్వచ్చు. ఏదేమైనా కానీ ఒక manchu family ఇలా బయటకు రావటం చాలా బాధగా ఉందండి. అలానే కొంచెం మంచు మనోజ్ గారి కానీ అలా దెబ్బలు తగలటం కూడా చాలా బాగుంది. ఏదేమైనా కానీ వాళ్ళందరూ కూడా మళ్ళీ కూర్చొని అందరు సినీ రాజకీయాలు అందరు కలిసి వాళ్ళ ఫ్యామిలీకి మంచి జరిగి ఎవరికి ఇద్దరు అన్నదమ్ములు కూడా న్యాయం జరగాలని కోరుకుందాము. అదే మంచు మనోజ్ అభిమానంగా అదొక్కటే కోరుకుంటున్నాము అనమాట. ఇలాంటి గొడవలు, కొట్లాట్లు, ఇవన్నీ పోలీస్ కేసులు ఇవన్నీ కూడా మన ఫ్యామిలీని బయట పెట్టిన వాళ్ళం అవుతాం తప్ప ఎవరు ఏది కూడా ఉండదండి. మనం కూర్చొని కొంచెం ఆలోచించి మంచి ఆ నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా thank you.